Unexplained infertility మనం దీన్ని విభజించి ఆలోచిస్తే, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి సమస్య, అంటే ప్రాబ్లంగా ఉంది, ప్రెగ్నెన్సీ రావట్లేదు న్యాచురల్గా. ఫస్ట్ పార్ట్ అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటే మా దగ్గర ఎక్స్ప్లెనేషన్ లేదు, ఏమై ఉండొచ్చు రీజన్ అని చెప్పి. ఇప్పుడు ఎక్కువగా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో బాధపడే కపుల్స్కి వాళ్ళకి ఆల్రెడీ కొన్ని కొంతవరకు నాలెడ్జ్ ఉంది కపుల్స్కి. వాళ్ళు ఏమనుకుంటారు, సరే నా గర్భసంచిలో గడ్డలు ఉన్నాయా మేడం, ట్యూబ్ ఏమైనా బ్లాక్ ఉందా, లేదా గుడ్ల సంఖ్య తగ్గిపోయిందా, క్వాలిటీ బాగాలేదా, కణాలు కనిపించట్లేదా, నంబర్ బాగా తక్కువ ఉందా. బట్ కొన్ని cases almost thirty percent cases ఇప్పటికి కూడా ఇన్ని ఇంత టెక్నాలజీ ఉండి ఇన్ని టెస్టింగ్ ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ కేసెస్లో ఇప్పటికీ కూడా మేము ప్రాబ్లం ఇదండి మీలో, దీనివల్లనే మీకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఇది ఒక్కటి మీరు సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందని చెప్పలేకపోతున్నాం. సో ఈ కపుల్స్ని మనము అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు గర్భసంచి కణాలు ఇక్కడ పడితే గుడ్డు విడుదలై ట్యూబ్లోకి వస్తే కణం గుడ్డు ట్యూబ్లో చేరి కలయిక జరిగి బేబీ ఫామ్ అయి వెనక్కి వచ్చి అతుక్కుంటే ప్రెగ్నెన్సీ సక్సెస్ఫుల్గా వస్తుంది అని చెప్పి. అందుకనే ఏం తెలుసు మనకు, ఇప్పుడు కణాలు పడే కణాలు నంబర్ బాగా తక్కువ ఉన్నాయన్నా, లేదా ట్యూబ్లో బ్లాక్ ఉందన్నా, గుడ్డు కణం కలవడానికి వీలు లేకపోయినా, ఇటువంటివి నిజమే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ దో దీనివల్ల ప్రెగ్నెన్సీ కలగట్లేదు అని చెప్పచ్చు. కానీ ఇవన్నీ బాగున్నాయి, ట్యూబ్ ఓపెన్ ఉంది, టెస్ట్ చేసుకున్నారు రెండు వైపులా, స్కాన్ బాగానే ఉందంటున్నారు, గర్భసంచి అండాశయాలు బాగానే ఉందంటున్నారు, కణాల టెస్ట్ కూడా చేయించుకున్నారు, హస్బెండ్ అంతా బాగుంది, అయినప్పటికీ ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఇప్పుడు ఈ కపుల్స్లో ప్రాబ్లం లేదు అన్న అన్న కాదండి, ప్రాబ్లం ఉంది వాళ్ళకి, కానీ ఆ ప్రాబ్లం మనకు ఇప్పుడు ఉన్న టెస్ట్లలో మనం దాన్ని ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఏమేం కాజెస్ అయి ఉండొచ్చు అన్నది చెప్తాం. ఫస్ట్ మీకు అండాశయం కనపడుతుంది, స్కాన్లో మీకు ఫాలికల్స్ అంటాం, కానీ దాని లోపల ఉన్న ఎగ్ మీరు చూడలేరు. నెక్స్ట్ ఆ ఎగ్ రిలీజ్ అయింది అని మేము చెప్పినప్పుడు ఆ ఎగ్ రిలీజ్ అయ్యాక ఎక్కడికి వెళ్ళింది, ట్యూబ్లోకి కరెక్ట్గా ఎంటర్ అవ్వగలిగిందా లేదా ఎవరు చూడలేకపోతున్నాం. సెకండ్, కణాల టెస్ట్ అంతా బాగుంది అన్నాము, కణాలు ఇక్కడ పడ్డాయి, కానీ ఒక్క హెల్తీ కణమన్నా గుడ్డు వరకు వెళ్ళింది అని ఎవరు చూడగలుగుతున్నారు? స్కాన్లో కనపడుతుందా, ఎంఆర్ఐలో కనపడుతుందా, సిటీ స్కాన్లో కనపడుతుందా? పోనీ మీరు ఆపరేషన్ చేసి కెమెరా పెట్టినా కూడా ఈ విషయాలు మీకు కనపడవు. సో ఇవన్నీ అన్ఎక్స్ప్లెయిన్డ్ కింద వస్తాయి. నెక్స్ట్ మీరు ట్యూబ్ హెల్త్ గురించి మాట్లాడితే మనకు ఇప్పుడున్న అవైలబుల్ టెస్ట్లో ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా చూస్తాం. అంటే ఇక్కడ నుంచి ఏదన్నా ఫ్లూయిడో నీరో పంపిస్తే ఈ పక్క నుంచి పడుతుంది, అంటే ఆ ట్యూబ్ ఓపెన్ ఉంది అని. బట్ ట్యూబ్ పైప్ లాగా కాదు కదండి, అంటే ఓపెన్ ఉంటే సరిపోదు, ట్యూబ్ లోపల దానికి ఓ లైనింగ్ ఉంటుంది, ఒక టెంపరేచర్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, అవన్నీ కరెక్ట్గా ఉండాలి. సో ఆ హెల్త్ ఆఫ్ the tube ఎలా ఉందో చూడ్డానికి ఇంకా టెస్ట్ ఫెసిలిటీస్ ఇంకా లేవు.
నెక్స్ట్ ఇదంతా సవ్యంగా జరిగింది అనుకుందాం, పిండం కూడా ఏర్పడింది అనుకుందాం. కానీ పిండం ఏర్పడిన తర్వాత వెనక్కి వచ్చాక గర్భసంచి అది జన్యుపరంగా బాగాలేకపోయినా, లేదా గర్భసంచి లైనింగ్కి ఆ పిండంకి ఇంటరాక్షన్ కరెక్ట్గా సక్సెస్ఫుల్గా జరగకపోయినా అతుక్కోదు. సో ఈ మొత్తం స్టెప్స్లో ఈ మధ్యలో నేను ఏవేవి చెప్పానో అవి ఏవి మనము స్కాన్స్ ద్వారా కానీ ఇంకేదైనా వేరే ఇమేజింగ్ ఫెసిలిటీ ద్వారా కానీ మనం దాన్ని ఫాలో అవ్వలేము, చూడలేము. అందుకే చిన్న ట్రీట్మెంట్స్ ట్రై చేసేవాళ్ళు, that is ovulation induction లేదా ఐయుఐ లాంటి ట్రీట్మెంట్స్ ఫెయిల్ అయినప్పుడు డాక్టర్కి కూడా ఎగ్జాక్ట్ రీజన్ ఇదండి, ఇక్కడ వరకు వెళ్ళి ఆగింది అంటే మీ ఎగ్ ట్యూబ్లోకి వెళ్ళింది కానీ కణం రాలేదు, లేదా పిండం ఏర్పడింది కానీ పిండం బాగాలేదు కాబట్టి మీ గర్భసంచి దాన్ని యాక్సెప్ట్ చేయలేదు లాంటి ఎక్స్ప్లెనేషన్ మేము ఇవ్వలేము ఫెయిల్ అయితే. సో ఇవన్నీ కేసెస్ని మనం అన్ఎక్స్ప్లెయిన్ కింద కార్పెట్ చేస్తాం. నా అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ భయపడిపోవాల్సిన విషయం కాదు. మళ్ళీ నెక్స్ట్ ప్యానిక్ అవుతూ ఉంటారు. ఏమంటారంటే, అంటే ఇంకా నాకు ప్రాబ్లం ఏదో కూడా తెలియట్లేదు అంటున్నారు, మరి నాకు కాదా ప్రెగ్నెన్సీ, మరి ఎట్లా, how will you treat us అని అడుగుతారు. Now unexplained infertility the good part, మంచి విషయం ఏంటి అంటే ఈ కపుల్స్లో న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఒక కపుల్ని మీరు తీసుకొని భర్తకి టెస్ట్ చేస్తే కణాల పరీక్షలో కణాలు లేవని వచ్చాయనుకోండి, జీరో కౌంట్ ఉంది, మరి వాళ్ళకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ అయితే లేదు కదా, అదైతే ఖచ్చితంగా చెప్పేస్తాం. But the beauty is unexplained ఇన్ఫర్టిలిటీలో న్యాచురల్గా కన్సీవ్ అవ్వచ్చు. అయినా అవ్వట్లేదు కాబట్టి మనం టెస్ట్ చిన్న ట్రీట్మెంట్స్తో స్టార్ట్ చేస్తామండి. కాలేదు అంటే నిదానంగా అవసరం బట్టి మనం హయ్యర్ ట్రీట్మెంట్స్కి ఎస్కలేట్ చేసుకోవచ్చు. Thank you.